అండి, ఈరోజు అయితే filter coffee పెట్టుకుందాం అనుకున్నాను, filter కనిపించలేదు. ఎవరి ఇంట్లో అయినా ఇలాగే ఉంటుంది కదా, టైంకి ఆ వస్తువు కనపడనే కనపడదు. మరి టైం వేస్ట్ చేయలేం కదా, కాఫీ అయితే తాగాలి టైంకి. అందుకని చెప్పేసి ఇంకా ఈ మెథడ్ అయితే యూస్ చేస్తున్నాను. పాతకాలంలో మనం ఇవే యూస్ చేసేవాళ్ళం కదా, క్లాత్స్ కానీ కర్చీఫ్స్ కానీ డికాషన్ తీయడానికి. ఇంకా ఆ మెథడ్ ప్రాసెస్ ఫాలో చేసేస్తున్నాను. ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను అనమాట కాఫీ పౌడరు. కొన్ని వాటర్ తీసుకున్నాను. మీరు వాటర్ క్వాంటిటీ కూడా చూసుంటే చెప్పండి, కరెక్ట్ క్వాంటిటీ అయినా స్ట్రాంగ్ డికాషన్ రావడానికి నేను ఇంకా ఎక్కువ పౌడర్ వేయాలా, వాటర్ తగ్గియాలా, ఇలా ఏమైనా ఉంటే చేంజెస్ చెప్పండి. ఎందుకంటే మేము రెగ్యులర్గా filter coffee తాగమన్నమాట. కాంటినెంటల్ ఇన్స్టెంట్ ఉంటుంది కదా, అది యూస్ చేస్తాను. పెద్ద డబ్బా 600 రూపీస్ ఉంటుంది బ్లాక్ది, అదైతే వాడతాం అనమాట. ఇదైతే కొత్తగా కనిపించింది డీమార్ట్లో మొన్న వెళ్ళినప్పుడు, టాటా వాళ్ళది. సరే ట్రై చేద్దామని తీసుకొచ్చాను. నేను బ్యాక్ సైడ్ చెక్ చేయలేదనమాట, ఫిల్టరా ఇన్స్టెంటా అని. కొత్తది కదా తీసుకొచ్చేసాను. ఈ తీరా వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం అనుకునే టైంకి filter కనిపించలేదు. మరి ప్యాకెట్ అయితే వేస్ట్ చేయలేం కదా, అందుకని ఇలా అయితే చేసేస్తున్నాను. మేము రోజు కాఫీ అయితే ఇలాగే తాగుతామండి, స్టీల్ గ్లాసుల్లో ఫ్యాన్సీగా. మేము గ్లాస్ కప్స్లో తాగము, మాకు అలవాటు ఉండదు. ఎవరన్నా వచ్చినప్పుడు మాత్రం ఇస్తాము. ఇలా ఎంతమంది చేస్తారో కామెంట్ చేసేయండి. Thank you.